యజుర్వేద మంత్రం.
యజుర్వేదము పదిహే పదిహే పద్దెనిమిదో అధ్యాయం మంత్రం నలభై ఎనిమిదో మంత్రం. ఈ మంత్రంలోని ఈశ్వరుని యొక్క సందేశం వర్ణములలో సమప్రీతి భావన. వర్ణములంటే చాతుర్వర్ణములు, క్షత్రియ, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, ఇది చాతుర్వర్ణాలు. ఈ వర్ణాల విషయంలో పరమాత్మ ఏం చెప్తున్నాడో విందాం. ఓం రుచం నోధేహి బ్రాహ్మణేషు రుచంగం సరరాజసు నస్క్రిధి రుచం విశ్వేషు శూద్రేషు మయి దేహి రుచాత్ రుచం. ప్రతిపదార్థము: ఓ జగదీశ్వరుడా లేక విద్వాంసుడా, నీవు నహ మా బ్రాహ్మణేషు బ్రహ్మవేత్తలందు లేక విద్వాంసులందు రుచ ప్రీతిచే రుచం ప్రీతిని దేహి స్థాపించుము. నహ మా యొక్క రాజసు క్షత్రియులందు ప్రీతిచే రుచం ప్రీతిని క్రీది కలిగించుము. విశ్యేషు ప్రజలందు ఏర్పడు వైశ్యులందు, శూద్రేషు ప్రజలందు ఏర్పడు శూద్రులను ప్రీతిచే రిచం ప్రీతిని మరియు మయి నాయందును ప్రీతిచే రుచం ప్రీతిని దేహి స్థాపించము. ఇది ఈ మంత్రంలోని ప్రతిపదార్థము. ఇందులో ఏమేమి వచ్చింది? రుచం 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 అంటూ వచ్చింది. రుచం అంటే ప్రీతిని, పరమాత్మ లేదంటే వేద విద్వాంసుడు. వీళ్ళు ఏ ఎవరి యందు ప్రీతి కలిగి ఉండాలి, ఎవరి యందు ప్రీతిని స్థాపించాలి అనే విషయం ఇందులో ఇవ్వబడింది. ఇక్కడ నలుగురు వర్ణాలు, నాలుగు పదాలు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఈ నాలుగు వర్ణాలలో ఉన్న వారి గురించి వారిలో ప్రీతిని కలిగించాలి, వారిలో ప్రీతిని స్థాపించాలి అంటూ ఇక్కడ విశ్యేషు అనే ఒక పదం వచ్చింది. విశ్యేషు అంటే ప్రజలందు ఏర్పడు వైశ్యులందు. అంటే ఈ నాలుగు వర్ణాలు ఎలా వచ్చినాయి, ఎక్కడి నుండి వచ్చినాయి? ప్రజా సమూహం నుండే, సమాజం నుండే ఈ నాలుగు వర్ణాలు వచ్చినాయి. కాబట్టి వారి ఈ నాలుగు వర్ణాల యందు ప్రీతిని స్థాపించమనేది పదార్థము. ఇందులో భావార్థము: ఈ మంత్రమునందు శ్లేషాలంకారం ఉన్నది.
పరమేశ్వరుడు ఎటుల పక్షపాతమును వదలి బ్రాహ్మణాది వర్ణములందు సమాన ప్రీతితో చూచుచున్నాడో అటులనే విద్వాంసులను సమమైన ప్రేమానురాగములను చూపవలయును. ఎవరి యందు? ఈ నాలుగు వర్ణాలందు. బ్రాహ్మణాది అంటే బ్రాహ్మణులు మొదలైన ఇతర వర్ణములు, ఈ మూడు వర్ణ నాలుగు వర్ణాల యందు పరమ పరమాత్మ ప్రీతి చూపిస్తున్నాడు కనుక విద్వాంసులు కూడా ప్రీతిని చూపించాలి. వీరి నాలుగు వర్ణాల ప్రజల యందు సమమైన ప్రేమానురాగములను చూపవలయను. ఈశ్వరుని గుణ కర్మ స్వభావములకు విరుద్ధముగా వ్యవహరించినచో వారందరూ తిరస్కృతులవుదురు. ఇది భావార్థము. ఇక్కడ ఎవరు తిరస్కృతులవ్వాలి? నాలుగు వర్ణాల్లో అంతిమ వర్ణం అని చెప్పి శూద్రుల్ని తిరస్కరిస్తున్నారు, సమాజాన్ని బహిష్కృతులని అంటున్నారు. కానీ ఎవరిని తిరస్కరించాలి ఇక్కడ? బహిష్కరించాల్సిన ఎవరిని? ఈశ్వరుని యొక్క ఆజ్ఞా పాలన, ఈశ్వరుని నియమాలు, ఈశ్వరుని న్యాయ వ్యవస్థ, దానికి విరుద్ధంగా వ్యవహరించే వాళ్ళని తిరస్కరించాలి.
ఈశ్వరుని ఆదేశాలను పాటించాలి.
ఇప్పుడు ఏమవుతుంది ఇక్కడ? శూద్రుల్ని తిరస్కరించే వాళ్ళని తిరస్కరించాలి. ఎందుకని పరమాత్మ చెప్తున్నాడు, నా దృష్టిలో, నా సృష్టిలో ఈ సమాజంలో నాలుగు వర్ణాల సమమే. ఈ నలుగురు నాలుగు వర్ణాల ప్రజలను నేను సమంగా ప్రీతిని కలిగి ఉన్నాను, ప్రేమానురాగాలు చూపిస్తున్నాను నేను. అట్లే వేద విద్వాంసులు కూడా, అంటే పరమాత్మన అనుసరించే వాళ్ళు ఆదర్శంగా తీసుకున్నది వేద విద్వాంసులు, వాళ్ళు కూడా అలాగే ప్రీతిని కలిగి ఉండాలి నాలుగు వర్ణాలలో. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు. కాబట్టి అందరూ కూడా అలా కలిగి ఉండాలంటున్నారు. మనకి ఇక్కడ ఈ వర్ణాలు అసలు ఎప్పుడు ఎక్కడ ఎక్కడ ఆరంభమైనవి? సమస్త ప్రజా సమూహం కూడా వారి సంతానాన్ని విద్య కోసం గురుకులాలకు పంపిస్తారు. గురుకులాలలో వాళ్ళు విద్యను అభ్యసించేటప్పుడు వాళ్ళందరూ కూడా ఎవరు వాళ్ళు బ్రాహ్మణ కులంలో పుట్టొచ్చు, క్షత్రియ కులంలో పుట్టొచ్చు, వైశ్య కులంలో పుట్టొచ్చు, వైశ్య శూద్ర కులంలో పుట్టొచ్చు. అయినప్పుడు వీళ్ళందరూ సమానమే. అప్పటికి వాళ్ళందరూ కూడా శూద్రవర్ణం కింద వస్తారు. ఎందుకంటే అప్పటికి ఇంకా విద్యను అభ్యసించలే వాళ్ళు. విద్యను అభ్యసించలేదు కాబట్టి జన్మం జాయితే శూద్ర, జన్మతో అందరూ శూద్రులే. బ్రహ్మం జాయితే బ్రాహ్మణ, బ్రహ్మ బ్రహ్మను పొందిన వాళ్ళు, బ్రహ్మను తెలుసు. బ్రహ్మ అంటే అక్కడ చతుర్వేదాలు, వేదవాణి, ఇది బ్రహ్మ, బ్రహ్మజ్ఞానం.
గుణకర్మ విభాగశః.
ఆ బ్రహ్మను పొందిన వాళ్ళు బ్రాహ్మణగా సంస్కారాత్ ద్విజ ఉచ్యతే. ఈ సంస్కార ఎప్పుడు ద్విజులు రెండో జన్మ ఎప్పుడు పొందుతున్నారు? గురుకులంలో గురువుల వద్ద నుంచి నా ఈ వేదాలు, వేదాది అన అనంత శాస్త్రాలు కూడా జ్ఞానాన్ని కలిగి వాళ్ళకి స్నాతకం జరుగుతుంది. పద్నాలుగు ఏళ్ళలో ఇరవై ఏళ్ళలో అక్కడ విద్యను అభ్యించేసిన తర్వాత గురువు గారు స్నాతకోత్సవం పెడతారు, ఇంకా పంపించేయటానికి సమాజంలోకి వెళ్ళటానికి. అప్పుడు వాళ్ళు ఆ సం ఏ సంస్కారాలతో అయితే వాళ్ళు బయటకు వెళుతున్నారో సంస్కారాత్ ద్విజ ఉచ్యత, రెండో జన్మను పొందుతున్నారు. అయితే గురువుగారు అందరికీ ఒకే రకంగా విద్యను నేర్పారు. అయినప్పటికీ వాళ్ళు వాళ్ళ గత జన్మ కర్మఫలంగా, వాళ్ళ యొక్క సంస్కారాల ఫలంగా కొంతమంది విద్య పూర్తిగా రాలేకపోవచ్చు. వారు వాళ్ళ గుణ స్వభావాలను బట్టి నలుగురు ఒకే ఒక వృత్తిలోకి వెళ్ళాలని లేదు వాళ్ళ ప్రవృత్తి కారణంగా. కొంతమంది నేను విద్య నేర్పుతాను, అందరికీ నేర్చుకున్న విద్య నేర్పుతానంటూ ఉంటాడు. అంటే అధ్యయనం అధ్యాపనం చేస్తారు. వాళ్ళు బ్రాహ్మణులు అయిపోతున్నారు. గురుకులంలోకి వచ్చేటప్పటికి వాళ్ళు ఏ కులమో ఏ మతం ఏ కులమో ఏమో తెలియదు. కానీ ఇక్కడ విద్యను అభ్యసించిన తర్వాత గురువుగారు నిర్ణయిస్తారు స్నాన కోసం, ఇదిగో మీరు నలుగురు కూడా చాలా బాగా విద్య నేర్చుకున్నారు, స్మృతి ఎక్కువగా ఉంది, మేధస్సు ఎక్కువగా ఉంది, మీరు వేద అధ్యయనం అధ్యాపనం మీరు నేర్పండి తర్వాత తరానికి అని వాళ్ళని బ్రాహ్మణ క్షత్రియులు, బ్రహ్మ విద్యను నేర్పేవాడు బ్రాహ్మణ బ్రాహ్మణుడు అంతే. తర్వాత ఇంకొక మిగిలిన వాళ్ళల్లో కొంతమంది సెలెక్ట్ చేస్తారు. ఆయన చూస్తుంటారు నిత్యము. క్షత్రియులు క్షాత్రధర్మం కలిగి ఉండి దృఢమైన శరీరం ఉండి ఎక్కడ అధర్మం జరిగితే అక్కడ అధర్మం జరిగితే దాన్ని నశింపజేయటానికి, ధర్మాన్ని రక్షించడం కోసం వారు బాహుబలాలను ఉపయోగించి రక్షించేవాళ్ళు, వాళ్ళు క్షత్రియులు. ఆ స్వభావంలో కొంతమంది ఉన్నారు. ఆ తర్వాత వైశ్యులు, వ్యవసాయం చేయటం, పదార్థాలను ఉత్పత్తి చేయటం, ప్రజలకు అందించటం, ఇటు అటు ప్రయాణాలు చేస్తూ అక్కడ ఇక్కడెక్కడ అందించటం వైశ్య వృత్తి. అదే విద్యార్థుల్లో కొంతమంది శిష్యులు. ఇక మిగిలిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళంటే ఈ మూడిటి యొక్క సామర్థ్యం లేదు. మరి ఎలాగ ఆ గురువు గారి దగ్గర అధ్యయనం చేశారు? అప్పుడు వాళ్ళేంటంటే సమాజంలో అందరూ సమానంగా ఉండాలంటే, సమాజానికి సామర్థ్యం, సమాజంలో అన్ని పనులు నిర్విఘ్నం జరగాలంటే ఆ కార్యక్రమాలు చేసేవాళ్ళు కూడా ఉండాలి, సేవ చేసేవాళ్ళు ఉండాలి.
మేధస్సు బుద్ధితో పాటు
ఉండకపోతే వీళ్ళు వాళ్ళ వృత్తి వాళ్ళ రాజుగారు ఎంతసేపు ఈ సేవలు చేసుకుని కూర్చుంటే రాజ్యభారం ఎవరు వహిస్తారు? కాబట్టి అక్కడ శూద్రులు అవసరం. బ్రాహ్మణుడు యజ్ఞాలు చేయాలంటే అక్కడ ఆ వ్యవస్థ అంతా ఎవరు చేస్తారు? ఆ గోవుల్ని నెయ్యి కావాలి యజ్ఞానికి, అది ఎవరు చేస్తారు? అది వీళ్ళు చేస్తారు. అలాగే వైశ్యులు వృత్తులంటే అక్కడ కూడా కార్మికులు కావాలి, కర్షకులు కావాలి, పనివాళ్ళు కావాలి, వైశ్యులు చేస్తారు. అంటే ఈ మూడు వర్ణాలు కూడా ఎవరి మీద ఆధారపడి ఉన్నాయి? శూద్రుల మీద.
శూద్రులే అసలైన వాళ్ళు, మొత్తం సమాజం మొత్తానికి అన్ని రకాల సేవలు చేసేవాళ్ళు. అలాగనే వాళ్ళు తక్కువ వాళ్ళని కాదు, ఎందుకంటే వాళ్ళకి ఆ పద్నాలుగు సంవత్సరాలు గురువు గారు నేర్చుకున్నప్పటికీ ఆ మిగిలిన సామర్థ్యాలు వీళ్ళు రాకపోయిన కారణంగా వాళ్ళు ఆ వృత్తి చేస్తున్నారంతే, ఎక్కువ తక్కువ అనేది. కాబట్టి మనం అందరినీ ప్రేమపూర్వకంగా సమానంగా ఆదరించాలి, శూద్రుడిని తక్కువగా చూడకూడదు. ఇది వేద మంత్రం చెప్పింది, నేను చెప్పింది కాదు. ఓ.